అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. గత మూడు నాలుగు రోజులుగా ఇండిగో ఇష్యూని మీరు చూస్తూ ఉన్నారు. కానీ ఇండిగో ఇష్యూ వెనక భారీ కుట్ర ఉంది అనేటువంటి విషయం ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూ ఉంది. ఇండిగో ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వానికి రాసిన లేఖ ద్వారా ఈ విషయం బట్టబయలైపోయింది. నిజానికి డీజీసీఐ కొత్త నిబంధనలు ఇచ్చింది. ఆ కొత్త నిబంధనలను పాటించడానికి సమయం కూడా ఇచ్చింది. సమయం ఉన్నప్పటికీ ఇండిగో ఏమాత్రం జాగ్రత్త పడలేదు. నిబంధనలకు అనుకూలంగా తన వ్యవస్థను మార్చుకోలేదు. ఇప్పుడు నిబంధనలు అమల్లోకి వచ్చిన తర్వాత అమలు చేయడానికి ఇంకా సమయం కావాలి అని అనిపించేలా, ఒక రకంగా చెప్పాలంటే కేంద్ర పౌర విమాన శాఖని బ్లాక్మెయిల్ చేశారా, డీజీసీఐని బ్లాక్మెయిల్ చేశారా, మాకు వ్యవస్థలో పొరపాట్లు వచ్చాయి, ఉద్యోగులకి మేనేజ్మెంట్ మధ్య గ్యాప్లు వచ్చాయి, ఇలా రకరకాల సమస్యలను చూపిస్తూ మొత్తం ఇండిగో విమానాన్ని కూడా ఆపే ప్రయత్నం చేశారు. టెక్నికల్ సమస్యలు, ఇంకేదో సమస్యలు చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఉద్యోగులు లేఖ రాశారు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర పౌర విమానయాన శాఖకి. మేం కాదు బాధ్యులం, కానీ ప్రజలు మా మీద తిరుగుబాటు చేస్తున్నారు. అసలు సమస్య కారకులు ఏసీ రూముల్లో కూర్చున్నారు, మేం మాత్రం పబ్లిక్ దగ్గర ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంది. డీజీసీఏ నిబంధనలు, కొత్త నిబంధనలకి సమయం ఇచ్చినప్పుడు కూడా ఇండిగో ఏమాత్రం జాగ్రత్త పడలేదు, ఇండిగో యాజమాన్యం ఏమాత్రం సిద్ధపడలేదు. వాళ్ళకి మరికొంత సమయం కావాలి కాబట్టి ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తే మరికొంత సమయం వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఈ రకంగా చేశారు, మేము కూడా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ఇండిగో సిబ్బంది, క్యాబిన్ సిబ్బంది వీళ్ళంతా కలిసి లేఖ రాశారు. నిజానికి గత మూడు నాలుగు రోజులుగా సమస్య చాలా తీవ్రంగా ఉంది. పన్నెండు వందల విమానాలు ఒక్క రోజులో క్యాన్సిల్ అయ్యాయి. రోజుకి ఐదు వందల విమానాలు, ఆరు వందల విమానాలు క్యాన్సిల్ అవుతూ ఉన్నాయి. రకరకాల టెక్నికల్ సమస్యల పేరుతో ఆగిపోతూ ఉన్నాయి. ఈ దేశంలో ఉన్న అతిపెద్ద ఎయిర్లైన్స్ సంస్థ ఇండిగో. రోజుకి కొన్ని వేలాది మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. అంతమంది ప్రయాణికులు ప్రయాణించేటువంటి ఇండిగో సంస్థ ఒక్కసారిగా ఆగిపోతే ఇక పరిస్థితి అర్థం చేసుకోండి. ఎయిర్పోర్ట్లు రైల్వే ప్లాట్ఫామ్ లాగా ఉన్నాయి. ఎయిర్పోర్ట్లు ప్లాట్ఫామ్లు రైల్వే ప్లాట్ఫామ్ లాగా ప్రయాణికులతో కిటకిటలాడిపోతూ ఉన్నాయి. ఎందుకంటే ఇండిగో ఫ్లైట్స్ అన్ని టైం మారుతూ ఉన్నాయి, లేదు క్యాన్సిల్ అవుతూ ఉన్నాయి. ఈ పరిస్థితులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. నిన్న ఒక నవజంట నవజంట వాళ్ళు భువనేశ్వర్లో పెళ్లి చేసుకున్నారట. కానీ రిసెప్షన్ మాత్రం అమ్మాయి వాళ్ళ సొంత ఊళ్ళో ఢిల్లీ దగ్గరలో పెట్టుకున్నారట. పెళ్లి చేసుకున్నారు, రిసెప్షన్కి వెళ్లాల్సి ఉంది మూడో తారీఖు. వాళ్ళు ఎప్పుడో ఫ్లైట్ టికెట్స్ అన్ని బుక్ చేసుకున్నారు. సరే, ఫ్లైట్ తమకి ఉంటుందన్న ఆశలో వాళ్ళు ఉన్నారు. రోజువారీ న్యూస్ ఏదో ఫాలో కాలేదు ఇండిగోకి సంబంధించి వాళ్ళు. వాళ్ళు ఉంటుందని అనుకున్నారు. అందరూ ఫ్లైట్ క్యాన్సిల్ అయినట్టు మెసేజ్ రాలేదు, కేవలం టైం మారినట్టు వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో రిసెప్షన్కి అందుకుంటామని అనుకున్నారు. ఎయిర్పోర్ట్లో వెయిట్ చూస్తూ ఉన్నారు, టైం మారుతూ ఉంది, చివరికి క్యాన్సిల్ అనే మెసేజ్ వచ్చింది. ఏం చేయాలి? అప్పటికప్పుడు వేరే మార్గంలో వచ్చే పరిస్థితి లేదు, రిసెప్షన్కి అందుకునే పరిస్థితి లేదు. రిసెప్షన్ గ్రాండ్గా ప్లాన్ చేశారు, బంధుమిత్రులంతా వచ్చారు, కానీ వధువరులు లేరు. ఆ పరిస్థితిలో ఒక పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి జూమ్ కాల్ ద్వారా వర్చువల్గా వాళ్ళు వచ్చినటువంటి అతిథులకి హాయ్ చెప్పినటువంటి పరిస్థితి, వర్చువల్లోనే స్క్రీన్ చూస్తూ వచ్చిన వాళ్ళంతా కూడా బంధుమిత్రులంతా కూడా ఆస్వాదించిన పరిస్థితి, ఒక విచిత్రకరమైన పరిస్థితి. ఇలాంటి సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో. ప్రత్యేకించి శబరిమలకి వెళ్ళేటువంటి యాత్రికులు, అయ్యప్ప స్వాములు ఇండిగో ఫ్లైట్స్ టికెట్స్ బుక్ చేసుకొని ఇరుముడి నెత్తి మీద పెట్టుకొని అంతా సిద్ధమయ్యి ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ఫ్లైట్ క్యాన్సిల్ అయింది అంటే, లేదా ఫ్లైట్ టైం మారిందంటే ఎంత ఇబ్బంది పడ్డారు. ముందు ఫ్లైట్ టైం మారిద్దని మెసేజ్ వస్తుంది, సరే వెయిట్ చూస్తారు, క్యాన్సిల్ అయిందని మెసేజ్ వస్తుంది. అంతసేపు వెయిట్ చూసి క్యాన్సిల్ అయిందంటే ఎవరిలోనే ఎలాంటి ఫ్రస్ట్రేషన్ వస్తుంది? ఇలాంటి సంఘటనలు మనకి అనేకం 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 గత నాలుగైదు రోజులుగా. ఇంకా ఈ సమస్య పరిష్కారం కావటానికి ఇంకొక వారం పది రోజులు పట్టిద్ది అనేటువంటి సమాచారం తెలుస్తూ ఉంది. దీని మీద కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి మన తెలుగువాడైనటువంటి రామ్మోహన్ నాయుడు స్పందించారు, ఎంక్వైరీ చేశారు. దీని మీద అన్ని పార్టీలు కూడా మాట్లాడుతున్నాయి. విపక్ష నాయకుడు రాహుల్ గాంధీ నిన్న గట్టిగానే మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇది మోనోపోలీ మార్కెట్ వల్ల ఏర్పడే సమస్య. విమానయాన రంగంలో ఇండిగోకి గుత్తాధిపత్యం ఉంది. ఆ గుత్తాధిపత్యాన్ని అడ్డం పెట్టుకొని చివరికి ప్రభుత్వాన్ని డీజీసీఐనే బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలోకి అది వచ్చింది. ఇది గుత్తాధిపత్యం వల్ల ఏర్పడే సమస్య. ప్రభుత్వ పెద్దలు ఇప్పటికైనా ఆలోచించాలి అని చెప్పేసి రాహుల్ గాంధీ మాట్లాడే ప్రయత్నం చేశారు. నిజంగా కూడా మోనోపోలీ మార్కెట్ వల్ల వాళ్ళ ఇష్టారాజ్యం అయింది. ప్రభుత్వాన్ని కూడా బ్లాక్మెయిల్ చేసే స్థాయికి వెళ్ళిపోతారు. ఇలా లిటరరీ ఇండిగో సంస్థ బ్లాక్మెయిల్ చేస్తుందా? డీజీసీఐని కావచ్చు, కేంద్ర పౌర విమానయాన శాఖని కావచ్చు, అల్టిమేట్గా కేంద్రాన్ని కావచ్చు. తద్వారా ప్రజల్ని అడ్డం పెట్టుకొని, ప్రజల ప్రయాణాన్ని అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తుందా అనే అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఏదేమైనా ఇండిగో సంస్థ మీద చర్యలు అవసరం అనేటువంటి ఒక డిమాండ్ దేశవ్యాప్తంగా కూడా పెరుగుతూ ఉంది. గుత్తాధిపత్యాన్ని అడ్డం పెట్టుకొని ఒకరోజు సమస్య, రెండు రోజుల సమస్య, ఫస్ట్ ఇంటర్నల్ సమస్యలు అని చెప్పారు, మేనేజ్మెంట్ మధ్య విభేదాలని చెప్పారు, ఆర్థిక పరమైన ఇష్యూస్ అని చెప్పారు, తర్వాత సాంకేతిక పరమైన సమస్యలు అని చెప్పారు. రోజు ఓ రకంగా మాట్లాడుకుంటూ వస్తున్నారు, పూటకో రకంగా మాట్లాడుకుంటూ వస్తున్నారు, గంటకో రకంగా మాట్లాడుకుంటూ వస్తున్నారు. అసలు ఏంటి సమస్య అన్నది ఇంతవరకు ఇండిగో సంస్థ క్లారిటీ ఇవ్వట్లేదు. కాకపోతే క్షమాపణ చెప్తుంది. ఎవరికి కావాలి క్షమాపణ? నిజానికి ఫ్లైట్ టికెట్స్ ఎప్పుడు బుక్ చేసుకుంటారంటే ముందే బుక్ చేసుకుంటే తక్కువ రేటుకు వస్తాయని చెప్పేసి కొద్దిగా ముందుగానే బుక్ చేసుకుంటారు. కానీ ముందుగా ముందుగా బుక్ చేసుకొని సేఫ్ అండ్ సెక్యూరిటీ అన్ని తొందరగా వెళ్ళటానికి కూడా అవకాశం ఉన్న జర్నీ అనుకుని ఫ్లైట్ కాడికి వస్తే ఆటలాడుకుంటుంది ఇండిగో జనంతో. నిజానికి డీజీసీఏ నిబంధనలు ఎందుకు మార్చాల్సి వచ్చిందంటే ఈ మధ్య కాలంలో విమానాలు పదే పదే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉన్నాయి, పదే పదే ప్రమాదాలకు గురవుతూ ఉన్నాయి. అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత డీజీసీఏ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఎందుకంటే ఒక్కసారి విమానం ఏదైనా ప్రమాదం జరిగింది అంటే వందలాది మంది ప్రయాణికులు బుగ్గిపాలవుతారు. బస్సు లాగానో లేదో ట్రైన్ లాగానో కాదంటే రోడ్డు మీద వెళుతూ ఏదైనా ప్రమాదం వచ్చిందంటే టక్కునాగి ప్రయాణ ప్రయాణికులను దింపి వెంటనే ఆల్టర్నేటివ్ మెకానిజంని క్రియేట్ చేసే పరిస్థితి గాల్లో వెళ్తున్న విమానానికి ఉండదు. ఈ ఎమర్జెన్సీ ల్యాండింగ్ అంత ఈజీ కూడా కాదు విమానానికి ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందంటే. ఈ మధ్య వరుసగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావటం, దాన్ని ఎదుర్కోవడంలో విమానయాన సిబ్బంది కొంత లోపాలు ఉండటం, దాని ఫలితంగా వాళ్ళకి షిఫ్ట్ కావచ్చు, వాళ్ళకి సెక్యూరిటీ కావచ్చు, వాళ్ళకి శిక్షణ కావచ్చు, వీటి విషయంలో డీజీసీఏ నిబంధనలు మార్చింది. ఈ నిబంధనలు అమలు చేయటం ఇష్టం లేక ఇంకా సమయం కావాలనే దానికోసం ఇండిగో ఇలా చేస్తుంది, ఇలా డ్రామాలు ఆడుతుంది అనేటువంటి విమర్శలు మాత్రం పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. నిన్న ఉద్యోగుల లేఖ తర్వాత ఈ విషయాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. సో ఇండిగో విమానయాన శాఖ నిర్లక్ష్యం మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.